రాయలసీమ బిడ్డ, రాయలసీమ బిడ్డ అని ఒకడు వచ్చాడు, ముద్ర పెట్టాడు, అందరం మోసపోయాం. రాయలసీమకి పట్టిన క్యాన్సర్ గడ్డ ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు. రాయలసీమ ఒక్క ప్రాజెక్ట్ పూర్తి చేయాల. ఆయన వేధింపుల వల్ల ఇక్కడున్న పరిశ్రమలు పక్క రాష్ట్రానికి వెళ్ళిపోయే పరిస్థితి మనందరం చూసాం. తిరుపతి అంటే అమర్ రాజా, అమర్ రాజా అంటే తిరుపతి. అలాంటి కంపెనీలపై అనేక రైడ్లు చేశారు, యజమాని ఇబ్బంది పెట్టారు. ఈ రోజు వాళ్ళ ఎక్స్పాన్షన్ పక్క రాష్ట్రానికి పంపించే పరిస్థితి. ఆ ఒక్క నిర్ణయం వల్ల ఇరవై వేల మంది ఉద్యోగాలు కోల్పోవడం కూడా జరిగింది. ఇంతేకాదు, ఎక్కడ తిరుపతిలో చూసినా భూ కబ్జాలు, దందాలే ఈరోజు మనందరం చూస్తున్నాం. నాగబాబు గారు చెప్పారు, చాలా స్పష్టంగా చెప్పారు, ఇక్కడ భువన కుటుంబానికి డబ్బులు ఇస్తే గానీ ఒక పని జరిగే పరిస్థితి. మటన్ షాప్, చికెన్ షాప్ నుంచి చివరికి సామాన్య ప్రజల నుంచి కూడా డబ్బులు దొబ్బారు ఇక్కడున్న ఎమ్మెల్యే. ఇంకా చిన్నోడు వచ్చాడు, పెద్ద దొంగకి చిన్న దొంగ ఉంటారు కదా, చిన్న దొంగ వచ్చాడు. పొరపాటున చిన్న దొంగ ఓటేస్తే ఇంకా తిరుపతి కాదు తిరుమలను కూడా అమ్మేస్తారని ఈ సభాముఖంగా చెప్తున్నాం. వికసిత్ భారత్ మోడీ గారి లక్ష్యం, వికసిత్ ఆంధ్రప్రదేశ్ చంద్రబాబు గారు పవన్ అన్న లక్ష్యం. ఈరోజు ఈ పొత్తు కోసం త్యాగం చేసి మొదటి అడుగేసింది పవన్ అన్న. ఈరోజు ప్రజల తరఫున గొంతుగా పోరాడుతుంది మన పవన్ అన్న. రాష్ట్రానికి రాయలసీమని ప్రత్యేకంగా కాపాడుకునే దానికే ఈ ప్రజాగళం కూటమి ఏర్పడింది. మీకు అండగా నిలబడతాం. పెండింగ్ ప్రాజెక్టులన్నీ యుద్ధ ప్రాతిపదికగా పూర్తి చేసే బాధ్యత మేము తీసుకుంటాం.